అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరా కానుకగా పీఆర్సీని అయితే అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. మరి ఇందులో భాగంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, కొన్ని ముఖ్యమైన వివరాలు కూడా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద అయితే చూపించడం జరుగుతుంది. అయితే ఏపీ మంత్రివర్గ సమావేశం అనేది ఈ నెల పదవ తేదీన అయితే జరగనుందండి. ఈ విషయం అయితే మన అందరికీ కూడా తెలిసిందే. దసరా వేళ జరుగుతున్న ఈ యొక్క సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే ఆమోద ముద్ర వేయనున్నారు. అందులో భాగంగా వాలంటీర్ల సేవల కొనసాగింపు పైన కూడా ఈ యొక్క భేటీలో కీలక నిర్ణయం అయితే ఉంటుందని కూడా తెలుస్తుంది. ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉంటాయో బకాయిలతో పాటుగా పీఆర్సీ కూడా నియామకం పైన ఈ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నమాట. పీఆర్సీ నియామకం కూడా ఖచ్చితంగా దీనిపైన చర్చించే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. మరి అదేవిధంగా ఈ యొక్క కీలక భేటీలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం పదో తేదీన సచివాలయంలోని మొదటి బ్లాక్లో అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ మేరకు బుధవారం సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ వివిధ శాఖలకు జారీ చేసిన సర్క్యులర్లో హెచ్ ఏదైతే హెచ్ఓడీలు అలాగే ఎనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటల్లోగా ప్రతిపాదనలు అయితే పంపాలని సూచించారు. మంత్రివర్గ సమావేశంలో మచిలీపట్నం పోర్టు అలాగే అభివృద్ధి చెందాలని మరియు చెత్త పన్ను రద్దుకు ఆమోదం, పోలవరం, అమరావతి నిర్మాణాలు, ఇంటింటికి మంచినీటి ఏవైతే కుళాయిలు ఉన్నాయో ఇవన్నీ కూడా చూస్తారు. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పైన డ్వాక్రా సంఘాల తరహాలో స్వచ్ఛ ఏదైతే స్వచ్ఛ సేవకుల కోసం ప్రత్యేక గ్రూపులు ఏర్పాటు ఇవన్నీ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి దీనిపైన కూడా చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. మరి దానికోసం చాలామంది అయితే ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కటి మీద అయితే శ్రద్ధ పెట్టాలని దసరా వేళ అందరికీ కూడా పే ఉద్యోగుల దగ్గర నుంచి పేదవాళ్ళందరికీ కూడా మంచి పని చేసేలా ముందడుగు వేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అందరూ కూడా కోరుతున్నారు. మరి ఇందులో భాగంగా అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నప్పుడు వేళ మంత్రుల పనితీరుపైన చంద్రబాబు సూచనలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఉద్యోగులు తమ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. ఇక ఈ సమావేశంలో పీఆర్సీ నియామకం పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఆర్సీ కమిషన్ తప్పుకుందనమాట. దీంతో దసరా వేళ కొత్త పీఆర్సీ నియామకం పైన ఈ యొక్క నియామకం పైన నిర్ణయం చేస్తారని కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా తిరుమల లడ్డు వివాదంలో చోటు చేసుకున్న పరిణామాలపైన కూడా చర్చ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని మన ఛానల్ ద్వారా పొందండి. డైలీ ఫోన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీతో పాటు పెండింగ్లో ఏవైతే బకాయిలు ఉన్నాయో డిఏ బకాయిలు కూడా చెల్లించాలని ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి ఉద్యోగుల అంశాలపైన దృష్టి పెట్టే అవకాశంగా ఈ యొక్క సమావేశంగా ముందడుగు వేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఉద్యోగులు మరొకసారి అయితే గుర్తు చేస్తున్నారు.